తెలుసు కదా, గుడిపాడు.
తెలుసు. అయ్యా, చెనిక్కాయలు డిగాడి గేటింగ్, డిగాడి గేటింగ్ ఉందిలే.
హలో.
రెడ్డి. మాది బీకోడూరు ఎక్స్ సర్పంచ్ రామసుబ్బారెడ్డి. నేను ఎన్నో ఏళ్ల తరబడి వైఎస్ఆర్సీపీలో నిరంతరం ఒక యుద్ధ సైనికుడిగా పనిచేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ తీవ్రమైనటువంటి క్షోభకు గురైనటువంటి నా మిత్రుడు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారు కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నో ఒడిదుడుకులతో ఆ గ్రామ పంచాయతీకి సర్పంచ్ కావడం అంటే ఆషామాషి కాదు. దరిదాపుగా 25,000 ఓట్ల పైచిలుకు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ. అటువంటి పంచాయతీలో ఎంతో సేవలు చేసి ఎంతోమంది ప్రజల హృదయాలను జయిస్తేనే ఆ సర్పంచ్ ఎన్నిక అనేది జరుగుతుంది. అటువంటి సర్పంచ్గా ఎన్నికైనటువంటి మిత్రునికి ఈ తక్కువ కాలంలో, ఎందుకంటే ఆయన ప్రతి దినము ప్రతిరోజు సర్పంచ్ అయినా నుంచి కూడా ప్రతిరోజు కూడా క్షోభకు గురైనటువంటి వ్యక్తి ఆయన. ఏదో ఇంకా కొంచెం మేలుకుంటారు, ఇంకా కొంచెం ఏమన్నా సమస్యల పరిష్కారానికి మనం ముందు చొరవ చూసుకోవాలని ఓర్పు సహనము అన్నీ పట్టి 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 చిట్ట చివరాన ఈరోజు మేము భారతీయ జనతా పార్టీలో ఉన్నాము. ఈరోజు భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కూటమిలో శివచంద్రారెడ్డి లాంటి వాళ్ళు మహోన్నతమైన వ్యక్తులు చాలామంది రావాల్సిన అవసరం చాలా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా తీవ్రమైనటువంటి కార్యకర్తల క్షోభే కాదు, ప్రజలు కూడా అనేక విధాలుగా, అనేక విధాలుగా చాలా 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 ఇబ్బందులు పడుతున్నారు ఈ ప్రభుత్వంలో. ఎందుకంటే దూరదృష్టి లేదు, రకరకాల ఆలోచన, అభివృద్ధి లేదు, సంక్షేమ ఫలాల మీదనే ముందుకు పోతున్నారు. కాబట్టి సరే, ఏది ఏమైనప్పటికీ అన్నగారికి దగ్గర మిత్రులుగా ఈరోజు ఆయన తీసుకున్న నిర్ణయాన్ని కూటమి, ఎన్డీఏ కూటమి స్వాగతిస్తూ కూటమి సభ్యులుగా మేము ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అన్న, మీ జీవితం ఇదే జనాల మధ్యలో, ఇదే సేవలో నిరంతరం మీ కుమారుడు హర్షవర్ధనుడు కూడా చాలా యాక్టివ్గా ఉన్నాడు. ప్రజలతో మమేకమై సేవే పరమావధిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తిత్వం, మూర్తీభవించినటువంటి విగ్రహం ఇది. ఇటువంటి వ్యక్తి సరైన నిర్ణయం తీసుకున్నాడు. ఈ నిర్ణయం అంచెలంచెలుగా జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పోయి ప్రతి చోట కూడా ఎన్డీఏ కూటమి బలోపేతమైందని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నా.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నారు. ప్రొద్దుటూరు ప్రజలే కాదు, చుట్టుపక్కల గ్రామాలు ప్రతి ఒక్కరు కూడా జనసేన సైనికులైతేనేమి, అలాగే బీజేపీ నాయకులైతేనేమి పోరుమామిళ్ళ నుండి కూడా వచ్చారు. మా ఆత్మీయులు, మా అభిమానులు అందరూ నా కోసం ఎదురు చూస్తున్నారు. వారి కోరిక మేరకు ప్రొద్దుటూరు అభివృద్ధి కోసం నేను కొన్ని త్యాగాలు చేయాల్సింది వచ్చింది. ఖచ్చితంగా నా శక్తి ఏందో రామేశ్వరం నుండి నేను చూపిస్తా. మా కొత్తపల్లె పంచాయతీలోనో ఏదో చేస్తా అంటున్నాడు, ఏం చేస్తారో చేసుకోమను, ఇబ్బంది లేదు. నేను ప్రొద్దుటూరు నియోజకవర్గం అంతా తిరిగి ఓట్లు సంపాదించి మంచి మెజారిటీతో పెద్దలు వరదరాజరెడ్డి గారిని గెలిపించేదానికి నా సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రొద్దుటూరికి వస్తున్నారు. వారి సమక్షంలోనే మేము తెలుగుదేశం పార్టీలో చేరేదానికి సిద్ధంగా ఉన్నాను. వారు కూడా నన్ను ఆహ్వానించి మంచి మనసుతో నన్ను అభిమానించి హక్కును చేర్చుకునేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. మరోమారు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేసుకోవడం ఏమంటే, ఇక్కడ జరుగుతున్నటువంటి నా మీద అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ మీకు లేనిపోని మాటలు చెప్పి నన్ను మీ కుటుంబం నుండి వేరు చేయాలని చెప్పి చాలా చేసినారు. అయినా కూడా నాకు ఇబ్బంది లేదు. నేనేదో నా వ్యక్తిగతంగా నా కుటుంబం కూడా ఎప్పుడు కూడా ప్రజల్లోనే మేము మమేకమై ఉంటాం. ప్రజల యొక్క అవసరాలు ప్రజలతోనే ఏదైనా కూడా అర్ధరాత్రి అయినా వచ్చి పలికేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము అనడం కాదు, ఇక్కడ ఉండేటువంటి నియోజకవర్గ ప్రజలు కూడా శివచంద్రారెడ్డి గారికి పోతే ఏదైనా పని జరుగుతుంది, చేతనైనంత వరకు సహాయ సహకారాలు చేస్తా అంటున్నాడు, చేస్తాడు అని చెప్పి ఇక్కడ ప్రజలు బాగా మా మీద నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకోకుండా పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజరెడ్డి గారికి మేము చెప్పాం, గతంలో కూడా చెప్పాము, దాదాపు 25,000 నుంచి 30,000 మెజార్టీ తెప్పించాలని చెప్పి చేశాం. అదే పనిగా కంకణం కట్టుకొని మా ఇక్కడ ఉన్నటువంటి మా పెద్దలు సోదరులు అందరూ కలిసికట్టుగా శ్రమించి కసితో పనిచేసి మంచి మెజార్టీ తెస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారి అందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి వారి అందరికీ అభిమానులకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.